శ్రీరామ్, జై శ్రీరామ్, భారత్ మాతా కీ జై. నా పేరు వెన్న ఈశ్వరప్ప. నేను రాష్ట్ర ఓబీసీ ప్రధాన కార్యదర్శి, తెలంగాణ స్టేట్. ఈరోజు పరిగి అసెంబ్లీ నియోజకవర్గంలో కులకచర్ల మండల హెడ్ క్వార్టర్లో మన సీనియర్ మోస్ట్ భారతీయ జనతా పార్టీకి పరిగిలోనే ఒక పితామహుడు అంటే భారతీయ జనతా పార్టీకి ప్రహ్లాద్ అన్న గారు, అట్లాగే వారి కుడిభుజం మొదటి నుంచి కూడా శేష జీవితం మొత్తం వాళ్ళు అంకితం చేస్తూ గట్టిగా వర్క్ చేస్తున్నటువంటి వెంకటన్న గారు, లక్ష్మీనారాయణ గారు, ఇంతకుముందు పూర్వ అధ్యక్షులైనటువంటి మహిపాల్ గారు, ప్రజెంట్ అధ్యక్షులు సురేష్ గారు, మిగతా జానకిరామ్ గారు, ఓబీసీ అధ్యక్షులు మహేష్ గారు, విజయ్ గారు, అసెంబ్లీ కన్వీనర్ వెంకటేష్, అందరికీ హృదయపూర్వక నమస్కారం. జై భారత్, జై భారత్. ఈరోజు మన భారతదేశంలో ఉన్న ఓబీసీలంతా గర్వపడేటట్టు నిన్న వెస్ట్ బెంగాల్లో అక్కడున్నటువంటి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి చెంపపెట్టు లాంటి 2010 సంవత్సరం నుంచి ఓబీసీల యొక్క రిజర్వేషన్లను కట్ చేస్తూ మతపరమైన రిజర్వేషన్లను 77 ఉపకులాలైన ముస్లిమ్స్ ఇవ్వడం జరిగింది. అట్టి ఉత్తర్వులు చెల్లాయని చెప్పేసి నిన్న వెస్ట్ బెంగాల్ హైకోర్టు తీర్పుని ఇవ్వడం జరిగింది. ఆ తీర్పును మన తెలంగాణ రాష్ట్రం నుంచి భారతీయ జనతా పార్టీ తరఫున మనందరి తరఫున గట్టిగా చెప్పడం ద్వారా దాన్ని స్వాగతిస్తా ఉన్నాం. ఇలాంటిది ఇక ముందు ఏ రాష్ట్రంలో జరిగినా కూడా ఓబీసీలంతా ఊరుకోరు. భారతీయ జనతా పార్టీ ఎట్టి పరిస్థితుల్లో మన కేంద్ర నాయకత్వం ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ అమిత్ షా గారు కానీ ఎన్ని మీటింగ్లో కూడా చెప్తున్నారు, మతపరమైనటువంటి రిజర్వేషన్లు చెల్లవు, అలా ఎక్కడైనా ఇస్తే మాత్రం వాటిని తీసేసి బీసీలకి ఖచ్చితంగా కేటాయిస్తాము, అట్టడుగున్నటువంటి బలహీన వర్గాలను పైకి తేవడానికి రిజర్వేషన్లు ఉన్నాయి కాబట్టి ఈ రిజర్వేషన్లను మనం సపోర్ట్ స్వాగతిస్తూ అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే గౌరవనీయులు మమతా బెనర్జీ గారు ముఖ్యమంత్రి ఉన్నారు, వారు కనీసంగా చూడాలి ఓబీసీల స్థితిగతులు ఏంది, వాళ్ళ పరిస్థితులు ఏంది, ఆ కుటుంబాలు ఎట్లా బతుకుతూ ఉన్నాయి. వేరే బెంగాల్ నుంచి వస్తున్నటువంటి ఎవరో రోహింగ్యాలకు అక్కడ ఉన్నటువంటి వాళ్లకు బీసీల హక్కులు కల్పిస్తే, బీసీల యొక్క రిజర్వేషన్ వాళ్ళకు కల్పిస్తే బీసీల స్థితిగతులు ఏమైతాయి. కాబట్టి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం చర్యలను ఖండిస్తూ హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను మరొకసారి గట్టిగా చప్పట్ల ద్వారా మనం అంతా కూడా స్వాగతం తెలియజేస్తున్నాం. ఈ విషయాలని మిగతా రాష్ట్ర ప్రభుత్వాలు కూడా గమనించాల్సిందిగా మనం చేస్తున్నాను. జై హింద్, జై భారత్. ఈ కోర్టు యొక్క ఉత్తర్వులు అంతటా కూడా ఇది మార్గదర్శనం అవుతుంది.